Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం vijayawada vastralathaలో ఉన్న Uma textilesలో ఉన్నామండి. Shop number sixty six వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి vastralatha కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. హోల్సేల్ షాప్ అనమాట. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. ఒకవేళ అడ్రస్ ఎవరికైనా అర్థం కాకపోతే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. లేదు అంటే డిస్క్రిప్షన్లో మీకు అడ్రస్ క్లియర్గా ఉంటుందండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మనది వచ్చేప్పటికి Uma textiles అండి. మనది shop number sixty six Vastralatha, Vijayawada అండి. ఇవాళ మన కలెక్షన్స్ వచ్చేప్పటికి కాటన్ శారీస్ అనేది చూపిస్తున్నాం అండి.
ఓకే
Anshu Talkies ద్వారా ఇవాళ Latest కలెక్షన్స్ అనేది వచ్చినాయండి. వెరైటీ మోడల్స్ అనేది చూపిస్తుంటాం. ఇవి వచ్చేప్పటికి కాటన్ శారీస్ మిక్స్డ్ కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్ అయితే కాదు.
okay
ఈ శారీస్ వచ్చేప్పటికి అంతకుముందు హండ్రెడ్ చొప్పున ఇచ్చామండి. ఇప్పుడు మాత్రం one ten one ten only subscribers కోసమే వన్ టెన్ అండి.
one ten వస్తుంది. okay,
యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళందరికీ చూపిస్తున్నాను స్పెషల్ ఆఫర్ కింద.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
వీటికైతే బ్లౌజులు రావు, Without blouse.
Without blouse వస్తుంది. Okay
ఇదిగోండి శారీ కూడా ఇలా వస్తాయి,
ఓకే, రంజాన్ టైం కదండి, పంచడానికి అలా కూడా మీకు చక్కగా యూజ్ అవుతుంది.
బాగుంటాయి. ఇదిగోండి ఇలా
తట్టు బడ్జెట్లో ఉంటుందండి. One ten rupees. Courier ఎట్లా అండి?
కొరియర్ ఆల్ ఇండియా ఉంటుందండి కొరియర్ ఫెసిలిటీ.
ఓకే
ఆర్టీసీకి ట్రాన్స్పోర్ట్లు ఉంటాయి. బల్క్ అయితే ఆర్టీసీకి ఇస్తే బెటర్ అండి.
Okay,
One or two three pieces five pieces అలా కావాలంటే కొరియర్ చేసేసుకోవచ్చు.
ఇవి ఇప్పుడు టూ సారీస్ అలా కావాలన్నా ఇస్తారా?
ఇస్తామండి.
ఓకే, వన్ టెన్ రూపీస్ అండి ఈ కలెక్షన్ వచ్చేటప్పటికి. ఇవైతే పంచుకోవడానికి అలా బాగుంటుంది. కొంచెం మిక్స్డ్ కాటన్ వస్తుందండి కలెక్షన్ అయితే.
మిక్స్డ్ కాటన్
ఓకే,
కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా బాగుంటుందండి వాడుకోవడానికి.
కాటన్స్లో కూడా మనకి మంచి బ్రాండెడ్ కలెక్షన్ ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
వితౌట్ బ్లౌజ్ అండి.
Without blouse, cotton sarees without blouse అండి.
yeah, ఈ ప్యూర్ కాటన్ అండి.
ఓకే,
ఈ ఒక్కొక్కటి ట్వంటీ పీసెస్ క్యాటలాగ్ అండి ఇది. ఇలా
ఇవన్నీ కూడా కంప్లీట్ హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నామండి. కలెక్షన్ అయితే మీకు అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో ఉంటాయి.
ఇదిగోండి ఇలా క్యాటలాగ్ శాంపిల్ ఐదు పీసులు అనేది చూపిస్తున్నామండి. ఈ యాక్చువల్గా ఒక్కొక్క క్యాటలాగ్ ట్వంటీ పీసెస్ అలా వస్తుంటాయి.
ఓకే,
పీస్ టు పీస్ ఈ వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ అండి.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
యా, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళన్నా కావాలంటే షాప్ దగ్గరికి విజిట్ చేయొచ్చు, లేదా వీడియో కాల్ చేయొచ్చు అండి.
ఓకే
వీడియో కాల్ అపాయింట్మెంట్ తీసుకొని వీడియో కాల్లో మీకు సెలక్షన్ అనేది ఆప్షన్ అనేది ఉంటుంది.
ఓకే
ఇది సింగిల్ శారీ కూడా కొరియర్ అనేది ఉంటుంది. మీకు వీటిలో శారీస్ ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే
వీటిలో ఇంకా ఏమేమి అవైలబుల్గా ఉన్న డిజైన్స్ మీకు పెడుతూ ఉంటామండి.
ఓకే, మెసేజ్ చేస్తే మీకు పిక్స్ కానీ అలా షేర్ చేస్తారండి. ఒకటి చూపిద్దామండి.
షేర్ చేస్తాం. యా,
ఓపెన్ చేసి.
అండ్ పిచ్వాయి ప్రింట్తో అండి.
ఇది పిచ్వాయి ప్రింట్స్ వచ్చింది.
ఇవి ట్వంటీ వస్తుందండి క్యాటలాగ్లో.
క్యాటలాగ్లో twenty twenty అంటే టెన్ డిజైన్స్ వస్తాయండి, two Colour matching.
Twenty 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 designs. Okay, ten designs, two colour matching. Okay okay పళ్ళు అండి. పళ్ళు కూడా చక్కగా లెంతీ పళ్ళు, వితౌట్ బ్లౌజ్ అండి.
ఇది శారీ వస్తుందండి. పళ్ళు వచ్చేప్పటికి ఇలా Without blouse.
Okay, కాటన్లో కూడా ఇవన్నీ కూడా ఇంకా బ్రాండెడ్ కలెక్షన్ వచ్చేస్తాయండి మీకు. సిల్క్ మిక్స్ అలా ఉండదు, pure cotton.
ఇది pure cotton.
Okay, three hundred rupees shipping charge అనేది అడిషనల్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. ట్రస్టెడ్ షాప్ అండి, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు కొరియర్ కూడా చాలా ఫాస్ట్గా అయితే రిసీవ్ ఉంటుంది. అండ్ రిప్లైస్ కూడా మీకు చక్కగా ఇస్తారు. విజయవాడ సరౌండింగ్ వాళ్ళైతే షాప్కి డెఫినెట్గా విజిట్ చేసేయండి.
నెక్స్ట్ ఐటమ్ అండి with blouse.
Next with blouse branded వస్తుందండి.
ఇవి కూడా అన్ని బ్రాండెడ్ ఐటమేనండి.
Kalamkari design with Muniya border వస్తుందండి.
Muni border.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది.
బ్లౌజ్ కాంట్రాస్ట్. ఓకే,
ఇలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇది కూడా ట్వంటీ పీస్ క్యాటలాగ్ అండి. ఇదిగోండి బ్లౌజెస్ అనేది ఇలా వస్తుంది.
ఈ same single design two colours వస్తుంది. Okay,
అంతేనండి, ఏదైనా single design two colours.
Two colours వస్తుంది.
ఇదిగోండి ఇలా.
ఓకే, ఒకసారి చూద్దామండి.
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇది ఒక శారీ వచ్చేప్పటికి ఇలా సిబోరి డిజైన్ వచ్చింది.
ఓకే
బార్డర్ వచ్చేప్పటికి మన Muniya design style, Paithani concept స్టైల్లో వచ్చిందండి డిజైన్.
ఓకే, కలర్ కూడా బాగుందండి, pink with grey combination.
ఇదిగోండి పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం ఇలా సిబోరి డిజైన్ వచ్చి మునియా డిజైన్ వస్తుంది.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ సార్
బ్లౌజ్ ఇదిగోండి విడిగా ఉంది.
కాంట్రాస్ట్ ఇస్తారా?
అవునండి.
Contrast blouse. Okay, hands కూడా చక్కగా చిన్న బోర్డర్ వస్తుందండి.
దీని ప్రైస్ వచ్చేప్పటికి త్రీ సెవెంటీ అండి.
Three seventy rupees.
అవునండి.
ఓకే
ఎవరికైనా రీసేల్ చేసుకునే వాళ్ళు ఉంటే మా వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి, జాయిన్ అవ్వచ్చు దాంట్లో.
ఓకే
డైలీ అప్డేట్స్ అనేది దాంట్లో ఉంటుంటాయి.
ఓకే, మీరు జాయిన్ అయ్యారంటే మీకు డైలీ న్యూ కలెక్షన్ అప్డేట్స్ అన్నీ కూడా పిక్స్ రూపంలో షేర్ చేస్తారండి. సెట్ వైజ్గా తీసుకుంటే మన ప్రైస్ మారుతుందండి.
సెట్ వైజ్గా తీసుకుంటే ప్రైజెస్ మారుతాయండి.
ఓకే,
కానీ ఈ ప్రైజెస్ అనేది బెస్ట్ ప్రైజెస్ మేము ఇచ్చేది కూడా. మీరు మార్కెట్ మొత్తం కంపేర్ చేసుకున్నా కూడా మా ప్రైజెస్ అనేది చూసుకోవచ్చు.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మనకి కాటన్ అని చెప్పి సిల్క్ మిక్స్లు చాలా వస్తూ ఉంటాయి కదా, అలా ఏమి ఉండదు, మనకి ప్యూర్ వచ్చేస్తాయి అనమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మీకు ట్రస్ట్గా తీసుకోవచ్చండి. క్వాలిటీ వైజ్ అసలు కాంప్రమైజ్ ఉండదు. అలాగే కాటన్ ఒకటే కాదండి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ అయితే షేర్ చేస్తున్నాము, అన్ని వెరైటీస్ ఉంటాయి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మస్లిన్.
ఓకే, muslin. Okay
ఇప్పుడు ఈ సీజన్ సమ్మర్కి స్పెషల్గా వచ్చినాయండి ఐటమ్ అనేది.
okay, fabric light weight ఉంటుంది. Light weight.
light weight, బరువు ఉండదు, గంజి అవసరం లేదండి, మెత్తగా ఉంటుందండి క్లాత్ అనేది.
ఓకే,
చూస్తే ఫీల్ చాలా బాగుంటాయండి.
ఫీల్ చాలా బాగుంటుందండి.
ఇవి వచ్చేప్పటికి టెన్ పీస్ క్యాటలాగ్ మ్యాచింగ్ అండి.
ఓకే
వీటిలో ఈ ప్యాటర్న్స్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క క్యాటలాగ్ వస్తుంటాయి. ప్రజెంట్ ఈ క్యాటలాగ్ టూ క్యాటలాగ్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
ఇదిగోండి, ఇది ఒక catalogue model, Kalamkari style design అండి ఇది.
okay, flower design టైప్లో వస్తుంది.
Flower design style, contrast border అలా వస్తుంది.
ఓకే, ఫ్లవర్ డిజైన్లో బోర్డర్ అండి, విత్ బ్లౌజే కదా సార్ ఇది?
విత్ బ్లౌజ్ మేడం.
బ్లౌజ్.
ఇదిగోండి బ్లౌజెస్ కూడా మీకు ఇలా వస్తాయి.
ఇదిగోండి కలర్స్ అండి.
సేమ్ ఇందులోనే కలర్ అండి, పెసర కలర్ వస్తుంది.
ఇందులో
సారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. మనకి సరౌండింగ్ వాళ్ళు అయితే కంపల్సరీ విజిట్ చేసేయండి.
ఇదిగోండి
vijayawada vastralatha చాలా మందికి తెలుసు కదా, wholesale complex.
ఇదిగోండి ఇలా వస్తుంది contrast
Okay, border colour వచ్చేసింది, బాగుంది.
border colour combination.
ప్రైస్ అండి
ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ అండి.
ఫోర్ ఫిఫ్టీ ఫైనల్ కదా, ఇంకా జిఎస్టీ అలా ఏమి ఉండదు కదా.
యా ఏముండదండి.
ఓకే
ఇదిగోండి ఇందులో కూడా డిజైన్స్ అనేది ఉంటాయండి. ఇదిగోండి దీంట్లో ఇంకో క్యాటలాగ్ అని చెప్పా కదా, ఇదిగోండి ఇది ఒక క్యాటలాగ్.
ఓకే
దీంట్లో వచ్చేప్పటికి అన్ని ఇక్కత్త డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే
ఇక్కత్త దాంట్లో ఇలా ఇదొక డిజైను, అదొక డిజైను.
ఓకే డిజైన్స్ మారుతాయి.
ఇదిగోండి
ఒక క్యాటలాగ్ వచ్చి మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ క్యాటలాగ్ అండి, ఒక క్యాటలాగ్ వచ్చి ఇక్కత్ డిజైన్స్.
అవును అవును
ప్రతి దాంట్లో కూడా ten ten designs ten designs.
ten design ten pieces ten designs వస్తాయండి.
Okay, single single designs అండి అన్ని.
యాక్చువల్గా అందరూ స్క్రీన్ నా వీడియోస్ అంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ చేసిన వీడియోసే చూసి ఇంకా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తున్నారండి. కాదు కాకుండా కొత్తగా డిజైన్స్ అనేది వస్తున్నాయి.
ఓకే
కొద్దిగా ఇయర్ అనేది చెక్ చేసి మాకు వాట్సాప్ చేయండి, లేదా మేము కొత్త మోడల్స్ ఏమేమి ఉన్నాయి అనేది వాట్సాప్ చేస్తూ ఉంటామండి.
ఓకే, మనం కూడా చాలా వీడియోస్ అయితే షేర్ చేసామండి. మంచి కలెక్షన్స్ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఏం వెరైటీ చూద్దాం సార్?
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేప్పటికి లకానీ బ్రాండ్.
ఓకే
మనం ఒక ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా అమ్ముతూనే ఉన్నాము. మన కాటన్లో వచ్చేప్పటికి ఫుల్ క్వాలిటీ గ్యారంటీ అండి. ఐటమ్ కానీ ఏదైనా మన ఫరంలో కానీ ఇప్పుడు దాకా రిమార్కులు లేదండి. ఒక ఇదిగోండి ఇవన్నీ వచ్చేప్పటికి డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
ఓకే, లకానీలోనే హెవీ ప్రింట్స్.
హెవీ ప్రింట్స్. వీటిలో కూడా చాలా రకాల బ్రాండ్స్ అనేది ఉంటాయి లకానీలో కూడా. ఇది పళ్ళు ఇలా వస్తుందండి.
ఓకే
అండ్ శారీ చూసారా ఇలా డిజైన్ అనేది ఉంటుంది, డిజిటల్ ప్రింటింగ్ ఇదంతా.
ఓకే, డిజిటల్లో కూడా మనకి కలంకారీ ఇచ్చారండి, చాలా బాగుండింది.
అవునండి. ఈ ప్యాటర్న్స్ కూడా విత్ బ్లౌజ్, ఇవి కూడా ట్వంటీ పీస్ క్యాట్లాగ్ అండి.
Okay
టూ టూ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
okay, single design two colour matchings వస్తుందండి.
అవునండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఒక డిజైన్. ఇప్పుడు మనకు అది డిజైన్ చూపించాం. ఇదిగోండి ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది.
ఇది బోర్డర్లో మనకి డిజైన్ వస్తుందండి.
ఇవన్నీ డిజిటల్ ప్రింటింగేనండి.
ఓకే, ఇది ఇంకొక ప్యాటర్న్,
ఇదిగోండి ఇది ఒక ప్యాటర్న్.
బాగున్నాయి మీకు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. హెవీ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇవి రేంజెస్ ఎట్లా ఉంటుందండి?
ఈ రేంజ్ వచ్చేప్పటికి ఫైవ్ హండ్రెడ్ అండి.
Five hundred range. Okay
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే,
ఇది ఒక ప్యాటర్న్ అండి. అండ్ మళ్ళీ ఇంకో ప్యాటర్న్కి వెళ్దాం.
ఒక ఓకే, ఇవి టెన్ ఫైవ్ డిజైన్స్ అయితే షేర్ చేసామండి.
అవును, ఇంకా ఏమైనా కావాలంటే వాట్సాప్ చేయొచ్చండి.
ఓకే,
ప్రతి దాంట్లోనూ ట్వంటీ పీస్ క్యాటలాగ్ అండి.
మీకు పిక్స్ అవి షేర్ చేస్తారు.
ఎప్పటికప్పుడు వారం వారం క్యాటలాగ్ మారుతూనే ఉంటాయి.
ఓకే
కాకపోతే ఈ ప్యాటర్న్స్ ఇప్పుడు ఈ క్యాటలాగ్ ఉంది, ఈ క్యాటలాగ్ మళ్ళీ కావాలంటే మళ్ళీ ఏం మారదు. ఇదే ఈ ఒక సిక్స్ మంత్స్ వరకు ఇదే క్యాటలాగ్ రన్ అవుతూ ఉంటాయి,
ఓకే, ఆ బాక్స్లో అవే డిజైన్స్ వస్తాయి.
అయ్యే డిజైన్స్.
ఓకే
మళ్ళీ మీరు కొత్త మోడల్ కావాలంటే కొత్త కంపెనీలోకి వెళ్ళిపోవాలి, కొత్త ప్యాటర్న్స్లోకి రావాల్సిందే.
ఓకే ఓకే,
అలా వస్తాయండి. నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడు వీటిలోనే ఇంకో ప్యాటర్న్ అండి,
ఓకే, లకానీలోనే ఇంకో క్యాట్లాగ్.
ఇంకో క్యాటలాగ్.
ఓకే
ఇది వచ్చేప్పటికి క్లాత్ స్మూత్గా ఉంటుందండి.
ఓకే, malai cotton.
ఇది మలై అంటారు.
Okay
దీనికి కూడా గంజి అనేది అవసరం లేదు, స్టార్చ్ అవసరం లేదు,
ఓకే, ఫ్యాబ్రిక్ స్మూత్ ఉందండి.
స్మూత్గా ఉంటుందండి.
ఓకే, మెయింటెనెన్స్ ఈజీ ఉంటుందండి మీకు.
ఫుల్ ఫ్రీగా ఉంటుంది మెయింటెనెన్స్ అనేది.
ఈ క్యాట్లాగ్ మొత్తం ఇంక ఇలా ఫ్లోరల్స్, లీవ్స్ అలా డిజైన్స్.
ఫ్లోరల్స్ అన్ని లీఫ్ డిజైన్స్ అనేది వస్తుంటాయి.
ఓకే, మీకు ఒక్కొక్క క్యాట్లాగ్ ఒక్కొక్క టైప్ అండి. ప్రీవియస్ కలంకారీ వచ్చింది, ఇది ఫ్లోరల్ టైప్, అలా డిఫరెంట్గా వస్తూ ఉంటాయి క్యాట్లాగ్స్లో.
అవునండి, అంటే అందరికీ అనుకూలంగా ఉండాలి కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాటర్న్ నచ్చుతూ ఉంటుంది. మళ్ళీ అమ్ముకునే వాళ్ళు కూడా ఇంటి దగ్గర అమ్మాలన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ తీసుకెళ్తేనే వాళ్ళకి వీలుగా ఉంటుంది, అమ్మడానికి తొందరగా అనేది వస్తుంటుంది.
అవును, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే ఓకే, సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇది. యా,
ఓకే, బాగుంది.
ఇప్పుడు చాలామంది స్టార్చ్ పెట్టుకోకుండా చాలా అడుగుతున్నారు. సో అందుకని చెప్పి చాలా ఇప్పుడు ఐటము స్టార్చ్ లేకుండా కూడా చాలా వచ్చేస్తున్నాయండి ఐటమ్ మాత్రం.
అవును, మెయింటెనెన్స్ ఫ్రీ ఉండాలి అని చాలా మంది అడుగుతున్నారండి.
అవును, ఇదిగోండి దీంట్లో twenty piece catalogue అండి.
ఇది టెన్ పీసెస్ క్యాట్లాగేనండి, twenty pieces catalogue, ten designs twenty pieces అండి.
yeah అవునండి. ఇదిగోండి ఇది ఒక డిజైన్.
ఓకే, lavender shade.
ఇదిగోండి ఇప్పుడు ఎలా వస్తుంది అంటే ఇలా వస్తుంది మ్యాచింగ్, ఒకే design two colour matching.
ఓకే, two colours. Okay, మీకు జస్ట్ శాంపిల్ కండి. ఇప్పుడు మనం చూసే ప్రతి డిజైన్లో కూడా ఇంకో కలర్ అయితే ఉంటుంది,
ఇంకో కలర్ ఉంటుంది దీంట్లో, ఇంకా డిజైన్స్ అనేది ఉంటాయండి.
డిజైన్స్ ఉంటాయి. అవును
వీడియోలో మొత్తం ట్వంటీ డిజైన్స్ చూపిస్తే వీడియో అనేది లాంగ్ అయిపోద్ది, మీకు కొత్త మోడల్స్ ఏంటి అనేది తెలియటం కుదరదు.
అవును.
సో అందుకని చెప్పి శాంపిల్కి ఐదు ఐదు పీసులు అనేది చూపించడం జరుగుతుందండి.
ఓకే, మీరు ఒకసారి విజిట్ చేయండి షాప్కి, చాలా కలెక్షన్ ఉంటుంది, మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి. మీరు విజిట్ చేస్తే క్వాలిటీ అవి కూడా మీరు చూసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీ విషయం అయితే చాలా బాగుంటుందండి.
ఏమండి ఇది వచ్చేప్పటికి pure mulmul cotton,
Mulmul cotton. Okay okay,
pure mulmul cotton అండి. క్లాత్ ఇదిగోండి ఇలా పట్టుకొని ఇలా చేసినా కూడా ఏమవుతుంది, ప్యూర్ కాటన్.
ఈవెన్ లోపల ఇంకా పేపర్ ఉందండి మీకు ఫోల్డింగ్ కోసం.
పేపర్ ఉంది.
చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ అండి.
ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే,
అండ్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి.
విత్ బ్లౌజే కదండి, విత్ బ్లౌజ్ వస్తుంది.
విత్ బ్లౌజే మేడం.
ప్యూర్ మల్మల్ కాటన్ అండి.
అవునండి,
ఓకే, అండ్ శారీ కూడా చూసారంటే సింపుల్ ప్రింట్ అండి, చిన్న బోర్డర్ వచ్చింది. కొంతమంది పెద్ద డిజైన్స్ వద్దు అంటుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉంటుంది.
వీటిలో చాలా రకాల డిజైన్స్ అనేది ఉంటాయండి. మల్మల్ కాటన్ ఒక్కొక్కసారి ఒక్కొక్క క్యాటలాగ్ అనేది వస్తూ ఉంటుంది.
ఓకే, ఇవి రేంజెస్ ఎట్లా ఉన్నాయండి?
ఇందు దీంట్లో కూడా డిజైన్స్ అనేది ఉంటాయి. ఈ కాకపోతే ఈ ఫోర్ కలర్ మ్యాచింగ్ వచ్చినాయి.
ఓకే, ఆహాహా,
ఇదిగోండి ఇది ఒక కలర్ డిజైను,
ఓకే,
ఇదిగోండి ఇది ఒక డిజైన్,
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, బాగుందండి.
అండ్ ఇది ఒక డిజైన్,
ఓకే, మస్టర్డ్ షేడ్ అండి. ఇవన్నీ కూడా మల్మల్ కాటనే వస్తుందండి.
ఇది ఒక డిజైన్. ఇవన్నీ మల్మల్ కాటనేనండి.
ఓకే, beautiful saris.
ఇవి కూడా శాంపిలే చూపిస్తున్నాం. దీనికి ఫోర్ ఫోర్ కలర్ మ్యాచింగ్ అనేది ఉంటుంది.
ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి six fifty, సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి.
six fifty పడుతుంది.
ప్యూర్ మల్మల్ కాటన్ అండి.
ఇది ఇది సెట్ వైజ్ అంటే ఎన్ని ఉంటాయండి సెట్కి?
సెట్కి ఫోర్ కలర్స్ అండి, అంతే matching.
Four colours అంతే.
Yeah, four colour matching.
Okay,
బ్లౌజ్ అనేది లోపల ఉంది.
ఓకే. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి ఇలా
ఓకే, సన్న ప్రింటెడ్తో బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుందండి.
మీరు సెట్ వైజ్గా తీసుకుంటే ఇంకా కొంచెం ప్రైస్ అయితే లెస్ అవుతుందండి. రీసెలర్స్ ఎవరైనా ఉంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు.
ఇది వైట్ అండి, pure cotton, only white, only వైట్లో ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ.
okay, only white వస్తుంది. Only white. Okay,
వైట్ కాటన్ చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయండి. ఎందుకంటే
సర్వోదయ బ్రాండ్ వస్తుందండి.
యాక్చువల్గా వైట్లో వచ్చేప్పటికి మరకలు ఎక్కువ ఉంటాయని చెప్పేసి వైట్ అనేది తొందరగా చేయరండి. వైట్ స్పెషల్గా తెప్పిస్తూ ఉంటాం మేము. మా కోసం కస్టమర్స్ చాలామంది ఉంటారండి, ఓన్లీ కావాలి స్పెషల్గానే.
ఓకే, వైట్ మీద కూడా చూసారంటే సెల్ఫ్ వైట్ ప్రింట్ ఉంది, అలాగే కాంట్రాస్ట్ బోర్డర్ కలర్లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారండి. పళ్ళు
పళ్ళు అలా అండి, శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే
అండ్ బ్లౌజ్ వచ్చేటికి ఇలా బుటీస్ వస్తుంది.
వైట్ మీదే వస్తుందండి.
యా,
అండ్ ఇందులో అయితే కంప్లీట్ కూడా మనకి వైట్ మీద డిజైన్స్ అండి.
ఇదిగోండి
ఓకే, చిన్న ప్రింట్ బాగుంది.
ఇలా వస్తుందండి. ఇదిగోండి ఇలా అనేది కాటన్లో ఇంకా డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయి.
ఫ్లవర్ డిజైన్ మారిపోతుంది.
ఫ్లవర్ కలర్ మారిపోద్ది, ఫ్లవర్ డిజైన్ కూడా మారిపోద్ది.
ఓకే,
ఇలా క్యాట్లాగ్ అనేది వస్తుంది.
ఇంకేదైనా మనకి వైట్ మీద ఇంకా డిజైన్ మారుతుంది, చిన్న ప్రింట్ పెద్ద ప్రింట్ అలా మారుతుందండి.
వైట్ మీద ప్రింట్స్ వస్తుంటాయి, అలా మారుతూ ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేప్పటికి సెవెన్ హండ్రెడ్ అండి.
ఇవి ఇప్పుడు Seven hundred.
Yeah, ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
okay
ఇంకేమైనా డిజైన్స్ కావాలన్నా కూడా మమ్మల్ని అడగచ్చండి.
ఓకే
మా shop timings morning ten thirty నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు మీకు రిప్లై అనేది జరుగుతుంటుందండి.
ఓకే, ఇవన్నీ కూడా ప్రీమియం కాటన్స్ అండి, బ్రాండెడ్ ప్రీమియం వస్తాయి మనకి. వీటిలో సిల్క్ మిక్స్లో ఇమిటేషన్ తక్కువ, వేరే బ్రాండ్వి కూడా ఉంటాయి తక్కువ కాస్ట్లో మేబీ, బట్ ఇదైతే మనకి ఒరిజినల్ బ్రాండెడ్ కలెక్షన్ అయితే వస్తుందండి.
యా, నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే,
ఇప్పుడు ఇంకో బ్రాండ్ వచ్చేప్పటికి బీకే బ్రాండ్ అండి.
B K cotton. Okay
ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉందండి బీకే అనేది. మీనాతో పాటు వస్తుందండి ఈ ప్యాటర్న్స్ అనేది.
ఓకే
ఇప్పుడు ఈ ప్యాటర్న్లో వచ్చేప్పటికి మనకి specially only grey and blue colour combination అండి.
ఓకే, కలర్ ఈ రెండిట్లోనే మ్యాచింగ్స్ వస్తుంది.
మ్యాచింగ్, ఇదంతా కలర్ మ్యాచింగ్, ఇదంతా పటోలా డిజైన్స్ వస్తాయి ఇవన్నీ.
ఓకే,
ఇది వచ్చేప్పటికి మనకి పళ్ళు,
ఓకే,
పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుందండి. ఇలా ఉంది, ఫో ఫోల్డింగ్లో ఉంది.
ఫోల్డింగ్ మీద ఉంది. ఓకే
అండ్ శారీ మొత్తం మనకి పటోలా డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, అన్నీ వస్తుంటాయి.
ఓకే, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి మనకి. ఇక్కత్ డిజైన్, పటోలా డిజైన్ అలా కాంబినేషన్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ అండి.
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇది బ్లౌజ్ అండి.
ఓకే
ఈ ప్యాటర్న్స్లో కూడా ఇది క్యాటలాగ్ ఐటమ్ ఇది కూడా. ఇదిగోండి ఈ క్యాటలాగ్లో కూడా ఇదిగోండి చెప్పాం కదా, black and grey blue colour combination.
okay,
ఓన్లీ స్పెషల్ colour combination matchings అంతే.
వీటిలోనే మనకి matchings వస్తాయండి, చెక్స్ లాగా బుటీస్ లాగా డిఫరెంట్గా ఉంది.
ఓన్లీ కలర్స్ అయితే రావండి, ఇవన్నీ ఇంతే పీస్ టు పీస్ అన్నట్టు.
ఆహాహా! ఓకే. కానీ కాంబినేషన్ అయితే చాలా యూనిక్ ఉంది.
ఇవి కూడా క్యాట్లాగ్ వచ్చేప్పటికి ట్వెల్వ్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
ఇదిగోండి ప్రజెంట్ శాంపిల్గా ఫైవ్ డిజైన్స్ అనేది చూపిస్తున్నాము.
ఇవి వీటిలో ఇంకా కలర్ అట్లా ఏమి ఉండదు కదండి, సింగిల్ singles.
ఏమి రావండి, ఏదైనా Piece to piece ఇలానే ఉంటాయి.
okay. ఇవి ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేప్పటికి సెవెన్ హండ్రెడ్ అండి.
సెవెన్ హండ్రెడ్ వస్తుంది.
యా,
ఓకే. ఇవి సెట్కి ఎన్ని ఉంటుంది?
ట్వెల్వ్ పీసెస్ వస్తాయండి, Twelve twelve designs అలా వస్తాయి.
ట్వెల్వ్ పీసెస్ వస్తుంది. okay. And బోర్డర్స్ కూడా చూడొచ్చండి, అసలు డిజైన్ అయితే చాలా బాగుంది.
యా యా అంతకుముందు బ్లాక్ అండ్ గ్రే వచ్చిందండి, ఇప్పుడు black and blue blue shade ఇచ్చారు.
blue shade ఇచ్చారు. ఓకే. ఇది నార్మల్ బయట షోరూమ్స్లో కానీ అట్లా ఎట్లా ఉంటుందండి?
ఇవి వచ్చేప్పటికి ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అమ్ముతున్నారు.
నైన్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
యా, కాటన్స్లో వచ్చేప్పటికి ఇంకా ప్రైస్ పెరిగే కొద్దీ బ్రాండెడ్కి వెళ్ళే కొద్దీ మీకు ప్రైస్ అనేది చాలా డిఫరెన్స్ అనేది కనబడుతూ ఉంటుందండి.
ఓకే, బాగుంది.
లో కాస్టింగ్ అనేది మీకు తక్కువ ప్రైస్ కనబడచ్చు, కానీ రేంజ్ బ్రాండెడ్ అయితే మాత్రం కాస్ట్ అనేది డిఫరెన్స్ కనబడుతుందండి.
బ్రాండెడ్ అయితే అవును, వేరియేషన్ ఎక్కువ ఉంటుందండి.
లో కాస్ట్లో కూడా మీకు డిజైన్స్ క్వాలిటీ అనేది మేము ఇచ్చేది బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అండి.
క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ that మనకి బ్రాండెడ్ కలెక్షన్ కదా. వీటిలో ఇంకా ఇంకా సెవెన్ డిజైన్స్ ఇంకా అడిషనల్ ఉన్నాయండి. మీకు కొన్ని జస్ట్ ఫైవ్ సిక్స్ మోడల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది బాతిక్లోనే కోటా బేస్ వస్తుందండి.
ఓకే. Okay, cotton with Kota base వస్తుందండి.
అవునండి, ఇదిగోండి, ఇది చూస్తే సెల్ఫ్ డోరియా స్టైల్ వస్తుంది కాటన్లోనే, బాందిని డిజైన్
ఓకే. చాలా మంది ఈ టైప్ అడుగుతూ ఉంటారండి చాలా మంది.
అడుగుతుంటారు. అంటే జనరల్ బాతిక్ అనేది పల్లవి కాటన్ అనేది అది రెగ్యులర్గా ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
అవి వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్. ఇప్పుడు ఇది కోటా స్టైల్ వచ్చేప్పటికి డిఫరెంట్.
ఓకే.
ఇది పళ్ళు ఇలా వస్తుందండి.
ఓకే, షిబోరి టైప్ పళ్ళు, లెంతి పళ్ళు వస్తుందండి.
అవునండి, శారీ మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుంది,
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. Okay, all over bandhani అలాగే షిబోరి టూ కాంబినేషన్ వస్తుంది.
షిబోరి వస్తుంది, టూ కాంబినేషన్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే.
అండ్
కలర్ కూడా చూసారు కదండి, గ్రీన్ విత్ వైలెట్ కాంబినేషన్ బాగుండింది షేడ్ అయితే.
ఇదిగోండి, ఇది ఇంకోటి cotton plus Kota.
Okay, cotton plus Kota. Okay.
Yeah, cotton plus Kota design వస్తుందండి. స్టెప్ బై స్టెప్ ఒకటి కాటన్ ఒకటి కోటా అలాగ వస్తుంది.
Okay okay.
And design కూడా కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ మీకు వర్లీ డిజైన్ స్టైల్ ప్రింటింగ్ అది. ఈ పైన అంతా hand print, block print style.
Okay, hand print లాగా ఉంటుందండి. Okay.
పళ్ళు వచ్చేప్పటికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, కాంబినేషన్ వచ్చిందండి, షిబోరి టైప్ కాంబినేషన్.
శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే, బాగుంది. వీటిలో ఇప్పుడు కలర్స్ అలా ఎట్లా వస్తుందండి set?
వీటిలో వచ్చేప్పటికి ఫోర్ కలర్స్ అనేది వస్తుంటాయండి.
Single design four colours వస్తుంది.
four colours అలాగా ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే. కాస్ట్ రేంజ్ అండి
దీని కాస్ట్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty.
Yeah, ఇదిగోండి ఇలా త్రీ కలర్ కాంబినేషన్స్ అనేది చూపించడం జరిగింది.
okay. ఓకే.
ఇప్పుడు కింద చూపించిన ప్యాటర్న్స్ కూడా ఇంకా వెరైటీస్ అనేది ఉంటాయండి.
ఓకే.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. కలంకారీ బార్డర్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అండ్ ఈ కోటా బేస్ని చూపించానండి. మామూలుగా బాతిక్ స్టైల్లో కూడా చాలా వెరైటీస్ అనేది ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బ్రాండెడ్ ఐటెంలో ఇంకోటి, ఇది ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి.
ఓకే, బ్లాక్ ప్రింట్స్లోనే డిజైన్ మారుతుంది.
ఇది ఒక డిజైన్.
ఇలా మనకి డిజైన్ వేరియేషన్స్తో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. జస్ట్ మీకు ఐడియా కోసం ఈ టైప్ ఈ టైప్ ఈ రేంజెస్లో ఉన్నాయని తెలియడం కోసం షేర్ చేస్తున్నాము కలెక్షన్ అయితే.
నెక్స్ట్ అండి మన ఫేవరెట్ ఐటమ్ అండి మీనా కాటన్.
హుహు. హుహుహు. మీనా కాటన్ సార్ వాళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయండి.
అవును, మీనా కాటన్ వచ్చేప్పటికి మనం మెయిన్ డీలర్లు అండి మీనా కాటన్స్కి, మీనా కాటన్ బ్రాండ్కి.
హ్మ్.
ఇదిగోండి, ఇది పళ్ళు ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుందండి.
ఓకే. ఓకే. కలర్ కూడా భలే ఉందండి. మీకు యెల్లో, రెడ్ మిక్స్డ్ షేడ్ లాగా బావుంది.
యా, అండ్ వీటిలో వచ్చేప్పటికి డిజైన్స్ క్యాటలాగ్స్ మారుతూ ఉంటాయి.
ఓకే. హుహు.
మీనా కాటన్ మనకి స్టార్టింగ్ ఇదిగోండి ఇలా ఒక డిజైన్ క్యాటలాగ్ ఇలా లాగా
హుహు. ఇవి క్యాటలాగ్ ఎన్ని పీసెస్ వస్తాయి?
twelve pieces, sixteen pieces, thirty twenty thirty two pieces అలా వస్తాయండి.
ఓకే. హుహుహు.
ఒక్కోటి ఒక్కో స్టైల్లో వస్తాయి.
ఓకే.
మీనా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది.
యా, సెవెన్ హండ్రెడ్ నుంచి అది ట్వెల్వ్ హండ్రెడ్ దాకా మీనాలో వెరైటీస్ అనేది ఉంటాయి.
ఓకే. ఇవన్నీ Latest డిజైన్స్ అండి. మీనాలో latest designs.
ఇవన్నీ Latest designs. ఇప్పుడు మనం చూపించిన ప్యాటర్న్స్ అనేది seven hundred.
Seven hundred range ఇవి.
yeah, మీనాలో ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా మాకు వాట్సాప్ చేయొచ్చండి.
ఓకే. హ్మ్.
వాట్సాప్ చేస్తే మీకు కొత్త డిజైన్స్, కొత్త ప్యాటర్న్స్ అనేది ఇంకా చూపిస్తాము.
ఓకే.
వీడియో అనేది లెంత్ అవటం కోసం మేము అన్ని షార్ట్ కట్స్గా ఐదు ఐదు పీసులు అలా చూపిస్తున్నాం.
ఓకే. మీనాలో మీకు ఇంకా ఏ రేంజ్‌లో కావాలి, ఎలాంటివి మల్మల్ టైప్ కావాలా, బాక్స్ డబ్బాలో వచ్చేవి ఉన్నాయి కదండీ! అలా కావాలి, ఎలా కావాలి అన్నా కూడా మీకు సార్ అయితే పిక్స్ ప్రొవైడ్ చేస్తారు. లేదు మీరు సరౌండింగ్ ఉంటే మాత్రం డైరెక్ట్‌గా డెఫినెట్‌గా విజిట్ చేసేయండి. గుం vijayawada vastralathaలో shop number sixty six అనమాట. మీరు ఏవి తీసుకున్నా కూడా wholesale ప్రైస్‌లో చక్కగా తీసుకోవచ్చండి. And next variety
next బీకేలోనే ఇంకో Variety అండి.
B K code. Okay.
ఇది వచ్చేప్పటికి self design, self design బార్డర్లో వచ్చేప్పటికి అలా డిజైన్ వస్తుందండి.
Okay. Okay. హుహుహు.
అండ్ పళ్ళు ఇలా వస్తుంది ఫ్లోరల్స్లో.
ఫ్లోరల్స్‌లో ఉందండి సారీ మొత్తం.
చాలామంది పెద్దోళ్ళకి చాలా లైక్ చేస్తారు, ఇలా సింపుల్గా కావాలి, డిజైన్ డిఫరెంట్గా ఉండాలి, క్వాలిటీ ఉండాలి, ఆల్ బ్రాండెడ్గా కావాలి అనుకుంటుంటారు.
హ్మ్. ఎక్కువ బ్రైట్ లేకుండా. హ్మ్.
వాళ్ళ కోసం అని స్పెషల్ అండి.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్, ఇలా వస్తుంది బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా చిన్న బూటీ బ్లౌజ్ అండి. ఓకే.
ఇవి వచ్చేప్పటికి మనకి టెన్ పీస్ క్యాట్లాగ్ అండి.
టెన్ పీసెస్ వస్తుంది. ఓకే. డిఫరెంట్ డిజైన్స్ ఏనండి, కలర్స్ ఏమన్నా వస్తాయి?
ఇదిగోండి డిజైన్స్ అండి. రాదండి, సేమ్ పీస్ టు పీస్ అండి ఇది.
ఓకే.
ఏ డిజైన్కి ఆ డిజైన్, ఏ కలర్కి ఆ కలర్ అండి.
సింగిల్ సింగిల్గా వస్తాయండి.
యా,
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుంటాయి.
ఓకే. కలర్స్ కూడా మంచి షేడ్స్ అండి, డార్క్ షేడ్స్. ఇంకా బ్రాండెడ్ అంటేనే మనకి షేడ్స్ అన్ని డిఫరెంట్గా, డిజైన్స్ అన్ని డిఫరెంట్గా వస్తాయండి.
ఇదిగోండి డిఫరెంట్గా ఉంటాయి, క్వాలిటీ కానీ బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చేప్పటికి సెవెన్ హండ్రెడ్ అండి.
సెవెన్ హండ్రెడ్ వస్తుంది.
యా,
ఓకే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి గాలా బార్డర్ అండి.
ఓకే.
గాలా బార్డర్ చాలామంది ట్రై చేస్తుంటారు, కానీ గాలా బార్డర్ తొందరగా దొరకదండి. గాలా బార్డర్ అంటే పెద్దోళ్ళు చాలామంది సింపుల్గా అసలు ఏమీ వద్దు, పైన అనేది వద్దు అలా కావాలనుకునే వాళ్ళకి ఇది స్పెషల్గా అండి, చాలా బాగుంటుంది.
బోర్డర్ ఒక్కటి. ఓకే.
పళ్ళు వచ్చేప్పటికి ఇలాగా, శారీ మొత్తం ప్లెయిన్ అండి, only just border, only B K B K
ఓకే. ఇది బ్రాండెడ్లోనే వస్తుందా అండి? బీకేలోనే వస్తుంది. ఓకే. పళ్ళు కూడా చూసారా ఎంత యూనిక్, లైక్ టాజిల్స్ వచ్చినట్టు చాలా డిఫరెంట్గా ఇచ్చారండి ఆ ప్రింట్ కూడా. విత్ బ్లౌజ్ అయినా అండి? With with blouse self వస్తుందా?
with blouse అండి. చూపిస్తాను ఆ డిజైన్ అది కూడా బ్లౌజ్.
ఓకే.
శారీ మొత్తం ప్లెయిన్ అండి, జస్ట్ సింపుల్ బోర్డర్.
అంతేనండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి ఇలా సింపుల్గా వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ రన్నింగ్ ఇచ్చాడు.
రన్నింగ్ ఇచ్చారా?
యా,
ఓకే, ప్లెయిన్ రన్నింగ్ వస్తుంది. ఇంకా హ్యాండ్స్ కూడా మీకు బోర్డర్ వస్తుంది. ఇవి
ఇదిగోండి కలర్స్ కూడా మీకు అన్ని డిఫరెంట్ కలర్స్.
ఇవి ప్రైజెస్ ఎట్లా ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చేప్పటికి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
యా,
మీకు regular three fifty, four hundred, five hundred, below five హండ్రెడ్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. బట్ ఈ రోజు వీడియోలో ఏంటంటే మీకు అన్ని రేంజెస్ కవర్ చేయడం కోసం ఎక్కువైతే ప్రీమియంవి షేర్ చేస్తున్నామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కాటన్లోనే బీకే బ్రాండ్లోనే ఇది ఇంకో డిజైన్ అండి. ఇది ప్యాటర్న్ కానీ ఏదైనా బార్డర్లో వచ్చేప్పటికి జెరీ వీవింగ్ అండి.
ఓకే ఓకే, సాఫ్ట్ జరీ వస్తుందండి.
సాఫ్ట్ జెరీ వీవింగ్, అలాంటివి ఏం జరగవండి బ్రాండెడ్లో వచ్చేప్పటికి అలాంటివి ఏం జరగవు.
మీకు ముడుచుకోవడం అలా కూడా ఏం లేదు, సాఫ్ట్ ఉందండి.
ఇదిగోండి పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే,
ఇవి కూడా స్మాల్ డిజైన్స్ అండి, స్మాల్ ప్రింట్స్.
సింపుల్ ప్రింట్స్ వచ్చేస్తాయి.
అవును,
పళ్ళులో కొంచెం ఫ్లవర్ డిజైన్ ఇస్తారండి.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే,
యా,
అండ్ బోర్డర్ కూడా చూసారు కదా, గోల్డ్ కాంబినేషన్ ఇచ్చారు. శారీ కూడా మనకి light and dark combination.
అవును, Light and dark అండి.
ఓకే,
అండ్ దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి ఇలా బుటీ వస్తుంది.
బుటీ వస్తుంది. ఓకే,
అంటే దాన్ని కదండి, దీనిది బ్లౌజ్ సెల్ఫ్ సెల్ఫ్ బుటీస్.
సెల్ఫే బుటీ వస్తుంది. ఓకే,
ఇది కూడా పది పీసుల క్యాట్లాగ్ అండి.
సేమ్ డిజైన్ అండి? Same design.
same design, అంటే డిజైన్ మారిపోతూ ఉంటుందండి.
ఓకే ఓకే, బుటీ డిజైన్ మారిందండి, మీరు చూడొచ్చు.
డిజైన్ మారిపోద్ది, బార్డర్లో కూడా డిజైన్ ఒక్కొక్కటి మారిపోతూ ఉంటాయి.
ఓకే ఓకే, combination అలానే వస్తుంది.
Two two colour combinations
Two two combination. Okay,
అలా వస్తుందండి, టూ త్రీ అలాగా
కాంబినేషన్స్ అన్ని ఇంకా చిన్న బుట్టీనే వస్తాయి కదండి కాంబినేషన్.
చిన్న బుటీస్ వస్తాయండి, జెరీ వీవింగ్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా చూసారా కలర్ మ్యాచింగ్ అని ఏదైనా చూసారా ఎంత గ్రాండ్గా ఉంటుంది.
బాగుంది.
అండ్ దీని ప్రైస్ వచ్చేప్పటికి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
యా
ఓకే, బీకే బ్రాండెడ్ వస్తాయండి ఇవి, నార్మల్వి కాదు, బ్రాండెడ్ హెవీ క్వాలిటీ వస్తాయి మీకు కాటన్స్ కూడా. అలాగే సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది.
యా ఇప్పుడు దాకా మనం కాటన్ శారీస్ అనేది చూపించాం కదండి. మా షాప్కి ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే మా నెంబర్ అనేది ఉంటుంది డిస్క్రిప్షన్లో, దాన్ని కాల్ చేయొచ్చండి అది. అండ్ ఇంకెవరికైనా మీకు డైరెక్ట్ వచ్చేప్పుడు మా మార్కెట్లో షాప్ దగ్గరికి వచ్చేప్పుడు బయట చాలా షాప్స్ కొత్తగా పెట్టాం, ఇప్పుడే పెట్టామండి, ఆ షాప్ తీశారు అలాంటివి చాలామంది ఉంటూ ఉంటారు. మీడియేటర్స్ అనేది ఉంటారు. వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా మీరు డైరెక్ట్ మా షాప్కి వచ్చేయచ్చండి. మా షాప్కి మీరు డైరెక్ట్ వస్తేనే మేము ఈ ప్రైజెస్ అనేది ఇవ్వగలం అండి. మీరు మళ్ళీ వాళ్ళతో వస్తే మళ్ళీ మేము వాళ్ళ కమిషన్లు ఇచ్చే అవన్నీ జరగదు. మీడియేటర్స్ని మాత్రం ఎంకరేజ్ చేయకండి, మీకు డైరెక్ట్ రండి.
ఓకే,
మీకు వస్తే మీకు ఏ క్వాలిటీ మీరు ఏ షాప్కైనా వెళ్ళచ్చు. మా మార్కెట్ త్రీ సిక్స్టీ షాప్స్ ఉంటాయి, త్రీ సిక్స్టీ షాప్స్లో మీరు విజిట్ చేయండి. ఎక్కడ బెస్ట్ ప్రైస్ ఉంటే అక్కడే తీసుకోండి.
అంతేగాని మీరు మోసపోకండి అనేది మాత్రం చెప్పగలుగుతాం. అండ్ మీకు ఈ శారీస్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే.
అండ్ మాకు డైలీ అప్డేట్స్ అనేది ఉంటాయి. మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. రీసేలర్స్కి ఇంకా స్పెషల్ ఆఫర్గా ఉంటాయి ఉంటాయండి. కాటన్లో ఎప్పుడు వన్ వీక్కి ఫోర్ డేస్కి చేంజ్ అవుతూనే ఉంటాయి. సమ్మర్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు నుంచి ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే బెస్ట్ ప్రైజెస్గా ఉంటుంటాయి ఐటమ్ అమ్మడానికి. కానీ ఆల్రెడీ బయట సమ్మర్ బాగా హీట్ ఎక్కువచ్చేస్తుందండి, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది.
ఓకే. అవును. <chuckles>
యాక్చువల్గా మనకి ఏప్రిల్ నుంచో స్టార్ట్ అవ్వాల్సింది, ఇప్పుడు మార్చ్ ఫస్ట్ వీక్లోనే స్టార్ట్ అయిపోయింది.
అవును. అవును.
అండ్ ఇప్పుడు మనం చూపించింది ఓన్లీ కాటన్ శారీస్ అండి. ఆల్ ఇండియా కొరియర్ అనేది ఉంటుంది మనకి.
ఓకే.
ఇంకా డిజైన్స్ ఏమైనా కావాలన్నా మాకు ఎంక్వైరీస్కి ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి.
ఓకే. కాటన్‌తో పాటు మనకి సిల్క్ శారీస్, ఫ్యాన్సీ పట్టు వెరైటీస్ అన్నీ ఉంటాయండి.
సిల్క్ ఆ పట్టు రేంజ్ కూడా మనకి టూ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయండి.
ఓకే.
ఒకవేళ మా దగ్గర మీకు సాటిస్ఫై అవ్వకపోతే మీరు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని సజెషన్ ఇమ్మన్నా కూడా మేము సజెషన్ అనేది జరుగుతూ ఉంటాయండి. మీకు ఇబ్బంది ఏం లేదు దాంట్లో. మేము ఇక్కడ మీకు ఏది సజెషన్ కావాలన్నా మమ్మల్ని అడగచ్చు, ఎంక్వైరీ చేయొచ్చు. మీకు ఏ ప్రోడక్ట్ ఎక్కడ ఎవరి దగ్గర బెస్ట్ ప్రైస్ అనేది ఉంటుందో మేము చెప్పడం జరుగుతుందండి.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు మేము చూపించేవి మాత్రం మీరు చూసుకోవచ్చు, మీరు కంపేర్ చేసుకోవచ్చు కూడా. ప్రైజెస్ అనేది కంపేర్ చేసుకున్న తర్వాతే కదా, once you trust us you will be the best అండి. ట్రస్ట్ చేసుకుంటేనే ఏదైనా బాగుంటుంది.
ఓకే. సార్ అంత కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారండి.
ఆల్
ఇంక మీరే ఆలోచించొచ్చు వాళ్ళ క్వాలిటీ ఎలా ఉంది, ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి అని.
అండ్ ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దామండి, కలుద్దాం.
Okay. Thank you so much sir. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.